చంద్రబాబు నాయుడు మోసపూరిత వాగ్దానాలు, ముసలి కన్నీరు చూసి మోసపోతే రాష్ట్రం అభివృద్ధి చెందదని tirupati వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి భూమన అభినయరెడ్డి తెలిపారు. నలభై ఏడవ డివిజన్ మాధవనగర్లోని మహిళా సంఘాలు ఏర్పాటు చేసిన ఆడపడుచుల ఆత్మీయ సమావేశంకు ముఖ్య అతిథిగా విచ్చేసిన భూమన అభినయరెడ్డి మాట్లాడుతూ, తన తండ్రి tirumala tirupati దేవస్థానం అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి మీ అందరికీ సుపరిచితులే. వారసత్వ రాజకీయాలను చూడకుండా తాను చేసిన అభివృద్ధిని చూసి తన అభ్యర్థిత్వాన్ని బలపరచాలని, పిన్న వయసులో అతి తక్కువ కాలంలో tirupatiని అభివృద్ధి చేసి చూపానని, ఈ ఎన్నికలు కులాల ప్రాతిపదికన కాకుండా ప్రతిభ ఆధారంగా ఎన్నికలు జరగాలని, ప్రతి ఒక్కరూ ఓటును దుర్వినియోగం చేయకుండా అభివృద్ధి చేసే నాయకుడికి ఓటు వేస్తే tirupati సర్వతోముఖాభివృద్ధిగా చెందుతుందని భూమన అభినయరెడ్డి మహిళామణులను ఉద్దేశించి మాట్లాడారు. యువతకు పెద్దపీట వేసేందుకు శెట్టిపల్లిలో IT హబ్ని ఏర్పాటు చేసేందుకు కౌన్సిల్ ప్రతిపాదించిందని ఆయన తెలియజేశారు.
ఇంకా అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా డబుల్ డెక్కర్ బస్సును తీసుకురావడం, చెన్నారెడ్డి కాలనీలో పాత కోనేరుని పునర్నిర్మించడం, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా మెన్షన్ చేశాను. ఇవన్నీ కూడా నేను ఈ రెండేళ్ల సమయంలో డిప్యూటీ మేయర్ అయిన తర్వాత కరెక్ట్గా ఒకటిన్నర సంవత్సరంలోనే ఇన్ని రోడ్లు, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేసి మీ మధ్యకు వచ్చి నిలబడ్డాను. మా నాయన ఎమ్మెల్యేగా ఉన్నాడు, ttd చైర్మన్గా ఉన్నాడు. ఆయన్ని మీరందరూ ఎప్పుడో ఒకసారి ఏదో ఒక సందర్భంలో కలిసే ఉంటారు. గడప గడప కార్యక్రమం జరిగినప్పుడు కానీ, ఏదన్నా ఇతర సమస్యలు వచ్చినప్పుడు కానీ, ఆయనతో ఉన్నటువంటి అనుబంధాన్ని చూసి నాకు ఓటేయండి అని మాత్రం నేను మిమ్మల్ని అడగబోవడం లేదు. నన్ను నేను నిరూపించుకున్నాను.